First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే అండి, హ్యాపీ ugadi.
నమస్తే తల్లి, ఓం నమో వెంకటేశాయ. సో సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Yes, I just said అండి ప్రేక్షకులకి ఇంట్రడక్షన్లో, ఇన్ని సంవత్సరాల నా ప్రయాణంలో ఈరోజు ఈ interview going to be something special because నా ముందు కూర్చున్న వ్యక్తి అలాంటి వారు కాబట్టి. ఇండివిజువల్గా స్టార్ట్ చేద్దామండి. లైక్ మేషరాశి నుంచి, మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది?
యా, మేషరాశి వారికి ఈ సంవత్సరము మనకు ఖచ్చితంగా తీసుకుంటే ఈ సంవత్సరం మేషరాశి జాతకులకు షష్టగ్రహ కూటమి ఎఫెక్టు వ్యయంలో ఉంది. అలాగే ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది ఈ సంవత్సరము 30వ తేదీ మార్చి నుండి. అంటే ఈ సంవత్సరము 30వ తేదీ మార్చి నుండి ఎవరైతే 2002కు పూర్వం పుట్టినారో వాళ్ళకు రెండవసారి ఏలినాటి శని. So it is very dangerous. So ఏలినాటి శని వల్ల చాలా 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 సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
సో విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, బ్యాక్లాగ్స్ మిగిలే అవకాశం కనిపిస్తూ ఉంది, వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది, ప్రైవేటు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కోల్పోతారు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి, వ్యాపారస్తులకు income tax, sales tax, commercial tax, GST సమస్యలు ఉంటాయి, రైతులకు రెండు పంటలు దిగుబడి రాబడి పెరిగి శుభ కార్యాలు నిర్వహిస్తారు, రాజకీయ నాయకులకు సమాజంలో చెడ్డ పేరు వస్తుంది, పదవులు కోల్పోతారు, కళాకారులకు అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోతారు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి, భార్యాభర్తలకు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓ
సో ఓవరాల్గా మేషరాశి వాళ్ళు ఏ రంగం వారు తీసుకున్నా ఈ సంవత్సరం పెను సంచలనాలకు కారణభూతమయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
మరి వీళ్ళు ఏం చేయాలా? తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించాలి.
ఓకే.
250 రూపాయలు ఉంటుంది అంతే పూజ. ఆ పూజతో పాటు నూనె దానం ఇంకో 150 రూపాయలు ఉంటుంది. అంటే 400 రూపాయల పూజతో తిరునల్లారులో పూర్తిగా రెమెడీస్ అనేటువంటిది ఉంటుంది. 90% సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీని నిర్వహించుకోండి, సమస్యల నుండి బయటపడండి.
రైట్. మీ ఫేవరెట్ ప్లానెట్ ఏంటంటే ఏం చెప్తారండి?
గురువు శుక్రుడు.
వై? ఎందుకు
ఎందుకు అంటే
శని అంటారు అనుకుని ఎక్స్పెక్ట్ చేశా.
శుక్రుడు లగ్జరీస్.
లగ్జరీ.
సో శుక్రుడు జీవితంలో లగ్జరీస్ని ఇస్తాడు, గురువు పిఆర్ని ఇస్తాడు, శని ఎడ్యుకేషన్ ఇస్తాడు. మనం ఎట్లా బ్రతకాలి సమాజంలో, శత్రువులు ఎవడు, చుట్టాలెవరు, బంధువులు ఎవరు, బంధువులో దొంగలు ఎవరు, ఫ్రెండ్స్లో దొంగలెవరు, అంటే మన ఎవరు పర ఎవరు అనేది మనకు కష్టం పెట్టి కష్టాల సమయములో మనకు జ్ఞానోదయాన్ని ఇచ్చేవాడు శని. సో శని ఒక లెక్చరర్ లాంటి వాడు. కాకపోతే శని దగ్గర ఉన్నది ఏంటంటే కొద్దిగా మనకు టీచర్లలో చాలామంది ఈ జనరేషన్లో కొట్టట్లేదు, కానీ నా జనరేషన్లో నేను చదువుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నన్ను కోదండం అంటారు, మీకు ఐడియా ఉందో లేదో.
<laughs>
నన్ను 4 సార్లు కోదండం వేశాడు ఒకసారి, రవీందర్ రెడ్డి సార్ అని కోదండం వేశాడు.
ఓ, అంత అల్లరివారా మీరు?
సో అంత అల్లరి నేను. సో కోదండం వేసేవాడు.
ఓకే,
అట్లనే అంటే అంత స్ట్రిక్ట్గా ఉండి మనల్ని కొట్టి మనకు పాఠాలు చెప్పేవాళ్ళు టీచర్లు ఉంటారు. ఇప్పుడు కొట్టడం తప్పేమో, ఆ రోజు కొట్టడం తప్పు కాదు.
అవునండి.
సో అట్లా శని కూడా ఏం చేస్తాడంటే ఇక్కడ గన్ను పెడతాడు, కాల్చడు, గన్ను పెట్టి టెన్షన్ పెట్టి తీసేస్తాడు, పెడతాడు తీసేస్తాడు, పెడతాడు తీసేస్తాడు. అదే ఏలినాటి శని. ఏలినాటి శనిలో 7.5 సంవత్సరాల శని ఇంచుమించు 6 సంవత్సరాలు ఆడుకుంటాడు మనతో.
మరి
సో ఇది మేషరాశికి సంబంధించి ఇప్పుడు.
రైట్. సో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందండి?
సో పూర్తిగా 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి.
వావ్,
సో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, ప్రేమలో సఫలం ఉంటుంది, కోరుకున్నటువంటి యూనివర్సిటీలో సీట్లు వస్తాయి, అలాగే కోరుకున్నటువంటి ఉద్యోగాలు వస్తాయి, వీసాలు ఓకే అవుతాయి, విదేశాల్లో విద్యాయానానికి వెళ్తారు, అలాగే ఉద్యోగయానానికి వెళ్తారు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉన్నాయి, అలాగే మ్యూచువల్ బదిలీలు ఉన్నాయి, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు ఉన్నాయి, అలాగే రాజకీయ నాయకులకు విశేషించి జనాల్లో వశీకరణం ఉంటుంది, విపరీతమైన క్రేజ్ వస్తుంది, పదవులు వస్తాయి, నామినేటెడ్ పదవులు వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు 100 రూపాయలకు 1000 రూపాయల లాభం వస్తుంది. స్త్రీలకు రాజకీయ రంగంగా, వ్యాపార రంగంగా విశేషించి అనుకూలమైనటువంటి ఫలితాలు స్త్రీలలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రైతులకు 2 పంటల దిగుబడి రాబడి 2 పంటలు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. కళాకారులకు విశేషించి విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు, అలాగే అవార్డులు రివార్డులతో పాటు మంచి ప్రోగ్రాములు నిర్వహిస్తారు, సమాజంలో గౌరవం పెరుగుతుంది. సో ఏ రంగంలో వారిని తీసుకున్నా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేదు.
సూపర్.
100కి 100 మార్కులు పాజిటివ్గా ఉన్నాయి, ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి రెమెడీస్ కూడా లేవు.
ఓకే, సో బట్ అందరికీ డిఫరెంట్గా ఉంటుంది కదండి ఇది ఓవరాల్గా, బట్ అంతర్గతంగా చూసుకుంటే వాళ్ళ జాతకం కొంచెం
వ్యక్తిగతంగా గోచారం గ్రహచారం వేరు. సో మనం ఇక్కడ గోచారం మాట్లాడుకుంటున్నాం, ఉగాదికి మాట్లాడేది గోచారం, వ్యక్తిగతంగా మాట్లాడుకునేది గ్రహచారం. మనం గోచారమే చెప్తున్నాం ఇక్కడ.
రైట్. సో మరి మిథున రాశి వారి పరిస్థితి?
సో 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి మరొక రాశి మిథున రాశి. సో వీరికి కూడా కాకపోతే వీళ్ళ డేట్ తేడా.
ఓకే
ఇప్పుడు అందరికీ మార్చి 30 నుండి అనుకూలంగా ఉంటే వీళ్లకు మే 9 నుండి అనుకూలంగా ఉంది, అంతే తేడా.
ఓకే.
సో మే 9 నుండి మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. స్త్రీలకు రాజకీయ రంగంగా, అలాగే వ్యాపార రంగంగా, మీడియా రంగంగా, కళాకారులకు విపరీతంగా స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, వీసాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి, అలాగే బదిలీలు ప్రమోషన్లు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉంటాయి, పై అధికారుల మన్ననలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండే వారికి అన్ఎక్స్పెక్టెడ్ పదవులు వస్తాయి, జనాల్లో వశీకరణం పెరుగుతుంది, విపరీతమైన క్రేజ్ వస్తుంది, నామినేటెడ్ పదవులు వస్తాయి, రైతులకు 2 పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది. సో ఏ రంగంలో వారికి తీసుకున్న, వ్యాపార రంగంలో ఉండే వారికి 100కు 1000 రూపాయల లాభం వస్తుంది, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది.
వావ్,
సో మిథున రాశి జాతకులకు ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి రెమెడీస్ లేవు.
సూపర్. మరి కర్కాటక రాశి వారికి?
సో కర్కాటక రాశి జాతకులకు ఇంచుమించుగా 100కు 90% అనుకూలంగా ఉంది. సో ఇంచుమించు ఇది కూడా 100% అనుకూలంగా ఉన్నట్టే.
ఓకే,
సో కర్కాటక రాశి వారికి మే 9 నుండి వ్యయ గురువు వస్తూ ఉన్నాడు.
సో వ్యయ గురువు వల్ల ఏం జరుగుతుంది అంటే సమాజంలో కొంతమందితో విరోధం ఏర్పడే అవకాశం ఉంది వ్యక్తిగతంగా, అదొకటి. రెండవది కాళ్ళు చేతులకు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఈ రెండు మినహా ఎటువంటి సమస్యలు ఈ సంవత్సరము లేవు. సో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వ్యాపారస్తులకు 100కు 1000 రూపాయలు సంపాదిస్తారు. విద్యార్థులకు ఉద్యోగాలు దొరుకుతాయి. అలాగే విద్యలో ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తారు. లవ్లో సక్సెస్ కనిపిస్తుంది. వీసాలు ఉంటాయి. విదేశీయానం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం దొరుకుతుంది. రాజకీయ రంగంలో ఉండేవారికి అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి. స్త్రీలకు విశేషించి రెండు అంటే అన్ని రంగాల్లో స్త్రీలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. పదవులు వస్తాయి, డబ్బు వస్తుంది. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది. సో ఏ రంగం తీసుకున్నా కర్కాటక రాశి వారికి 100కి 90% అనుకూలంగా ఉంది. వీళ్లకు ఒకే ఒక్క రెమెడీ, ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ షర్టు ధరించండి.
ఓకే,
ఎందుకంటే గురుబలం తక్కువగా ఉంది కాబట్టి బగాళముఖికి సంబంధించి ఎల్లో కలర్ షర్టు ధరించడం ద్వారా, ఆడవాళ్ళు ఎల్లో కలర్ డ్రెస్ ధరించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు.
రైట్. మరి ఇక కాంట్రవర్షియల్ రాశి సింహరాశి ఇప్పుడు ఈ
సో సింహరాశి చాలా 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 సమస్యాత్మకంగా ఉండబోతా ఉంది ఈ సంవత్సరం. ఎందుకు అంటే అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. ఈ సంవత్సరం సింహరాశి వారికి 8వ ఇంట శని అంటే అష్టమ శని ప్రారంభమవుతా ఉంది. అలాగే షష్టమ గ్రహ కూటమి ఏర్పడతా ఉంది అష్టమ స్థానం. దీన్నే షష్టాష్టకాలు అంటాం. సో మీడియా అనేది సింహరాశికి సంబంధించినటువంటి రాశి.
ఓకే.
సో మీడియా రంగం అంతా మీ అనేటువంటి అక్షరం సింహరాశి రిలేటెడ్ రాశి. సో ఈ సంవత్సరం మీడియా వారికి పెను సంచలనాలు ఉండేటువంటి అవకాశం ఉంది. మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా ఈ సంవత్సరం జైలుకు వెళ్ళక తప్పదు, లీగల్ ఇష్యూస్ ఎదుర్కోక తప్పదు. సో న్యాయపరమైన చిక్కుల బారిన పడే అవకాశం ఉంది మీడియా రంగం వారు ఈ సంవత్సరము.
ఓకే.
సో విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, వీసాలు రిజెక్ట్ అవుతాయి, పేపర్ల వల్ల సమస్యలు ఏర్పడతాయి, ఉద్యోగస్తులకు మన కోల్పోతారు, ఉద్యోగాన్ని కోల్పోతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు న్యాయపరమైన చిక్కులతో పాటు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు ట్యాక్స్ పరమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకు పెను సంచలనాలు ఉంటాయి. వాళ్లకు సంబంధించిన ఏదో ఒక స్టింగ్ ఆపరేషన్ల వల్ల వాళ్ళ పదవులు కోల్పోయే అవకాశం ఉంటుంది రాజకీయ నాయకులకు సంబంధించి. సో ఆడవారికి సంబంధించి భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి. సో రైతులకు మొదటి పంట అనుకూలంగా ఉన్న రెండవ పంట చేతికి తక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా తీసుకుంటే వీళ్ళలో ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే విపరీతమైన ధన రాబడి అనేటువంటిది వీళ్ళకు సూచిస్తుంది.
ఓకే.
అంటే డబ్బు మాత్రమే ఫ్లో ఉంటుంది కానీ మిగతావన్నీ సమస్యలు ఉంటాయి. డబ్బు ఎక్కువ అవ్వడం వల్ల సమస్యలు, అంటే డబ్బు ఎక్కువగా తెచ్చుకోవడానికి కాంట్రవర్సీస్ చేయడం వల్లనో ఏదో చేయడం వల్లనో కాంట్రవర్సీస్ అవుతాయి.
ఓకే.
సో డబ్బు అనేది సింహరాశికి విపరీతంగా ఫ్లో అవుతుంది, కానీ మిగతా విషయాల్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవాలి. అలాగే వీలైతే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువారం నాడు పూజను నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
రైట్. కన్యా రాశి వారి పరిస్థితి ఏంటండి, వాళ్ళకి ఎలా ఉంది?
సో 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి కన్యారాశి.
ఓ
సో ఈ సంవత్సరం కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కొత్త పదవులు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు పెరుగుతాయి, ప్రేమలో సఫలం చెందుతారు. అలాగే వీసాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు పొందుతారు, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అలాగే ప్రమోషన్లు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండే వారికి విశేషించి అనుకూలంగా ఉంటుంది. మంచి నామినేటెడ్ పదవులు పొందుతారు. జనాల్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది, కళాకారులకు క్రేజ్ వస్తుంది, సినిమాలు చాలా సక్సెస్ అవుతాయి హీరో హీరోయిన్లకు సంబంధించి కన్యారాశి వారికి. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. స్త్రీలకు మరీ ముఖ్యంగా విశేషించి అన్ని రంగాల్లో స్త్రీలకు అభివృద్ధి కనిపిస్తూ ఉంది. అలాగే రైతులకు రెండు పంటలు లాభిస్తాయి. సో వీళ్లకు ఏం నష్టాలు లేవు, కష్టాలు లేవు, రెమెడీస్ లేవు.
ఓకే. తులారాశి వారు కూడా వన్ ఆఫ్ the కాంట్రవర్షియలే కదా ఈ షష్టగ్రహ కూటమి?
ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమిలో తులారాశి డేంజరస్గా కనిపిస్తూ ఉంది. కారణం, ఆరవ ఇంట్లో ఆరవ స్థానములో 6 గ్రహాలు రాబోతా ఉన్నాయి. సో షష్టమ దోషం, షష్టమ స్థానం. సో ఆరో ఇంట్లోనే శని, షష్టగ్రహ కూటమి, ఆరవ ఇల్లు శత్రుకారకుడు, రోగకారకుడు. తులారాశికి చాలా పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. తులారాశిలో మీడియా, సినిమా, రాజకీయం ఈ ముగ్గురు ఎవరుంటారో వాళ్లకు పెను సంచలనాలు ఉంటాయి. సో చాలా చాలా న్యాయపరమైన చిక్కులు ఉండబోతా ఉన్నాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది. అలాగే వీసాలు రిజెక్ట్ అవుతాయి. విదేశాల్లో ఉండేవారు ఇండియాకు రావాల్సిన పరిస్థితి ఉంది. ఉద్యోగాలు ప్రైవేట్ వాళ్ళు కోల్పోతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కేసులు బాధిస్తాయి. అలాగే రాజకీయ నాయకులకు కేసులతో పాటు పదవులు కోల్పోతారు. అలాగే మనకు వ్యాపార రంగంలో ఉండేవారికి చాలా చాలా సంచలనాలు, ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే రైతులకు రెండు పంటలు దిగుబడి రాబడి ఉంటుంది. స్త్రీలకైతే భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలైతే కింద పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులకు ఇతర ప్లేసులో దెబ్బలు తగిలించుకుంటారు. సో ఇవన్నీ తులారాశి జాతకానికి సంబంధించిన సమస్యలు. మరి వీరు ఏం చేసుకోవాలి?
రెమెడీస్.
తిరునల్లార్ శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజతో పాటు నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. రాత్రిపూట వాహన ప్రయాణాలు నిలిపివేసుకోవాలి. అలాగే మన శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద ప్రత్యేకమైన గురు పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
రైట్. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందండి?
సో వృశ్చిక రాశి వారికి 100కు 100% అనుకూలంగా ఉంది. కారణం, ఈ సంవత్సరం అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. సో కళాకారులకు, క్రీడాకారులకు, రాజకీయ రంగం వారికి చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. ప్రేమలో సక్సెస్ ఉంటుంది. వీసాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి, పై అధికారుల మన్ననలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి అనుకోని పదవులు వరిస్తాయి. స్త్రీలకు మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ, మీడియా, రాజకీయ రంగంలో ఉండే స్త్రీలకు విశేషించి అవకాశాలు పెరుగుతాయి. కళాకారులకు అవకాశాలు పెరుగుతాయి. విదేశాల్లో ప్రోగ్రాం నిర్వహిస్తారు, అవార్డులు, రివార్డు పొందుతారు. సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది. సో ఏ రంగం వారు తీసుకున్నా వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంది. సో ఏ సమస్యలు లేవు కాబట్టి రెమెడీస్ కూడా అవసరం లేదు.
ఓకే. రైట్. ధనుసు రాశి వారి పరిస్థితి?
సో వృశ్చిక రాశి నుండి అర్ధాష్టమ శని వెళ్ళిపోయి ధనుసులోకి వస్తుంది. సో ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం సమస్యలు ఉండబోతా ఉన్నాయి.
ఓకే.
ధనుస్సు రాశి వారికి 4వ ఇంట్లో శని, 4వ ఇంట్లో షష్టగ్రహ కూటమి. 4 అంటే తల్లి కారకుడు, అంటే తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఖచ్చితంగా సమస్యలు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అతిపెద్ద ధన నష్టం అనేటువంటిది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. అంటే ఇన్వెస్ట్మెంట్ల రూపంలో వ్యాపారంలో డబ్బులు పెట్టడము, ఇల్లు కొనడానికి లేదా జాగా కొనడానికి ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టి నష్టపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే వాహన ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, వ్యాపార రంగంలో ఉండేవారు, స్త్రీలు ఎవరైనా ఈ సంవత్సరం వాళ్లకు తల్లికి సంబంధించిన సమస్యలు అలాగే ధన నష్టం అనేటువంటిది అతి తీవ్రమైన సమస్యగా ధనుస్సు రాశికి కనిపిస్తూ ఉంది. సో తిరునల్లారు శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, అలాగే తిరునల్లారులో నూనె దానాన్ని ఇవ్వడం, అలాగే గురు దక్షిణామూర్తి శ్రీకాళహస్తిలో ప్రత్యేక పూజ ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
రైట్. మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉందండి?
సో మకర రాశికి 100కి 100% అనుకూలంగా ఉంది.
ఓ
గత 8 సంవత్సరాల నుండి వీళ్ళు అనుభవిస్తున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతంతో పాటు విదేశాల్లో వీసాలు వస్తాయి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తులకు రూపాయికి 100 రూపాయలు వస్తుంది. ఆడవారికి అన్ని రంగాల వారికి అభివృద్ధి కనిపిస్తూ ఉంది. రైతులకు 2 పంటలు లాభిస్తాయి. సో రాజకీయ రంగంలో ఉండేవారికి కొత్త పదవులు ఎత్తుకుంటూ వస్తాయి. సో ఒకే ఒక సమస్య మకర రాశి వారికి భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అవి కూడా పాజిటివ్గా.
ఓకే.
అంటే ఉదాహరణ, టీవీ కొందామంటే ఏ టీవీ కొందామనే విషయంలో గొడవలు, ఫ్రిడ్జ్ కొందామంటే గొడవలు, ఇల్లు కొందామంటే గొడవలు, అంటే నీది అది కొందాం ఇది కొందాం, ఆ రకంగా పాజిటివ్ అనేది నెగిటివ్కు దారితీస్తుంది భార్యాభర్తల మధ్య. అందుకని గొడవలు పడకుండా కోపాన్ని తగ్గించుకుని కాంప్రమైజ్ అవ్వండి. ఆ ఒక్కటే సజెషను, ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
రైట్. కుంభరాశి వారికి?
సో కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఉండే సంచలనాలు ఏంటంటే, ద్వితీయంలో షష్టగ్రహ కూటమి, రెండవ స్థానం ధనస్థానం. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏదైనా పెద్ద ధన నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే వ్యాపార రంగంలో డబ్బులు పెట్టడానికి తొందరపాటు నిర్ణయాల వల్ల డబ్బులు పెట్టడము, అలాగే ఇల్లు జాగా కొనుగోలు చేయడము, అలాగే పిల్లలకు సంబంధించిన వివాహ కార్యక్రమాలు నిర్వహించి నష్టపోవడము, వాళ్లకు డివోర్స్ అవ్వడము, ఇలాంటి మానసికమైన ఇబ్బందులతో పాటు అతిపెద్ద ధన నష్టం అనేటువంటిది కుంభరాశి వారిని బాధించే అవకాశం ఉంది. ఏలినాటి శని లాస్ట్ పీరియడ్కి వచ్చింది, ఇంకా 2.5 సంవత్సరాలు ఏలినాటి శని ఉంది కాబట్టి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉంటూ తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు.
సో లాస్ట్ మీన రాశి వారికి ఎలా ఉంటుంది?
మీనరాశి అతి అతి తీవ్రంగా సమస్యలు ఉండేటువంటి రాశి మీనరాశి. సో మీనరాశికి ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. విద్యార్థులకు సమస్యలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, చెడు అలవాట్ల వల్ల సమస్యలు, వాహన ప్రమాదాలు, బండి మించి కింద పడడము, అలాగే విద్యార్థులకు వీసాలు రిజెక్ట్ అవ్వడము, ఉత్తీర్ణత శాతం తగ్గడము, ప్రేమలో వైఫల్యము, మానసికంగా ఇబ్బందులు.
ఉద్యోగస్తులకైతే ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాన్ని కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు, వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్సులు, income tax, sales tax, GST సమస్యలు, అలాగే రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది, ఆడవారికి భార్యాభర్తల మధ్యన గొడవలు, అలాగే రాజకీయ రంగంలో ఉండేవారికి పదవిని కోల్పోవడము. సో ఏ రంగంలో తీసుకున్న సమస్యలు, మరీ ముఖ్యంగా సినిమా రంగము, రాజకీయ రంగము, సెలబ్రిటీలు వీళ్లకు పెను సంచలనాలు ఈ సంవత్సరం ఉంటాయి. ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్స్లో చాలామంది మీనరాశి వాళ్ళే ఉన్నారు. సో కాబట్టి మీనరాశి వారికి పెను సంచలనం ఉండబోతా ఉంది, జాగ్రత్తగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తికి ప్రత్యేకమైన పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు. నలుపు రంగు దుస్తులకు, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండండి.
రైట్. సో పలానా వాళ్ళకి బాగాలేదు, పలానా రాసుల వరకు అయితే అస్సలు బాగాలేదు అని మీరే ఇందాక శనీశ్వరుడి గురించి చెప్తూ ఆయన ఒక రాడ్ లాగా ఒక బంగారాన్ని ఎట్లయితే మౌళ్ళు చేస్తేనే ఒక ఆభరణం అవుతుందో అట్లా మౌళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు కదా. సో ఈ రాసుల వారికి బాగాలేదంట అమ్మో దిగులు పడి కూర్చోకుండా వాళ్ళకు ఒక మోటివేషన్ మాట చెప్పాలంటే, బీ ప్రిపేర్డ్ అని చెప్పాలంటే, ప్రిపేర్డ్ లైక్ this అని చెప్పాలంటే ఏం చెప్తారు?
కలియుగంలో కష్టాలు సర్వసాధారణం. సో కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మరీ ముఖ్యంగా బంధువుల మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి, దోస్తుల మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యం జాతకం అనేది మనల్ని 88% కమాండ్ చేస్తుంది.
ఓకే.
12% స్వయంకృతాపరాధం అని ఉంటుంది. సో చాలా వరకు నేను చూస్తున్నటువంటి సమస్యల్లో భగవంతుడు పెట్టే సమస్యల కంటే వ్యక్తిగతంగా మనం చేసే పనుల వల్ల సమస్యలు అనుభవించే వాళ్ళు కలియుగంలో ఎక్కువగా ఉన్నారు. ఉదాహరణ, ఈ ప్రపంచంలో, దేశంలో, భారతదేశంలో బాగా కష్టపడే వాళ్ళలో ప్రథమ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే, తొందరపాటు నిర్ణయాల వల్ల వ్యాపార రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు, అలాగే జనాలకి అప్పులు ఇచ్చేవాళ్ళు. ఈ ఇద్దరే అతి దరిద్రాన్ని, అతి సమస్యను అనుభవిస్తూ ఉన్నారు. ఏం చేస్తారు? ఫస్ట్ ఒకడు వచ్చి ఒక 5 లక్షలు అప్పు తీసుకుంటాడు, తర్వాత దాన్ని 10కి తీసుకుపోతాడు. వీడు ఇచ్చేవాడు ఏమనుకుంటాడు అంటే, ఈ 10 నాకు రిటర్న్ ఇయ్యడేమో అని వాడు వచ్చి మళ్ళీ ఏమంటాడు, అన్న ఇంకో 10 లక్షలు అన్న 20 లక్షలకి ఇంట్రెస్ట్ కడతా అంటాడు. ఇట్లా వాడు మెల్లిగా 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 దాన్ని ఎక్కడికి తీసుకుపోతాడు, 50 లక్షలకు తీసుకుపోతాడు. తీసుకుపోయి దాన్ని నాశనం చేస్తాడు. ఇక ఇంకొక కల్చర్ వచ్చింది ఇప్పుడు, కొత్త ట్రెండ్ ఏంది కలియుగంలో అంటే, అన్న నువ్వు 50 లక్షలు ఇస్తే నేను ఒక వ్యాపారం చేస్తున్నా, మంత్లీ నీకు 4 లక్షలు ఇస్తా అంటాడు. అనగానే వీడు టెంప్ట్ అయిపోయి 50 లక్షలు ఇస్తాడు. ఇయ్యంగానే వాడు ఏం చేస్తాడు, వీడిచ్చిన 50 లక్షల నుండి 6 నెలలు కంటిన్యూగా 4-4 లక్షలు ఇచ్చుకుంటూ పోతాడు. అంటే నెలకు 4 లక్షలన్నా 6 4 24 లక్షలు ఇస్తాడు. తర్వాత 26 లక్షలు మిగులుతాయి, అవి ఇయ్యడిగా. ఈ లోపు ఏం చేస్తాడు తింగరోడు అయితే, అన్న నువ్వు 50 ఇచ్చినావు, నెలకు 4 లక్షలు వస్తున్నాయి కదా, ఇంకో 50 అన్న 8 లక్షలు ఇస్తా అంటాడు. అని ఏం చేస్తాడు, వాడిచ్చిన మళ్ళీ 50 లక్షల నుండి నెలకు 8 ఇస్తాడు, 2 నెలలు 16 లక్షలు ఇస్తాడు.
మరే
ఇట్లా మోసం చేసేవాడు దేనికైనా తెగిస్తాడు. సో కోయిల కంటే తీయగా ఉండే స్వరం ఎవరిది అంటే మనల్ని అప్పడిగే వాడి స్వరం.
<laughs> అవునండి, అప్పు పుచ్చుకునేటప్పుడు ఒక మాట.
సో చాలా బాగుంటుంది వాడి స్వరం. సో ఎప్పుడైతే మనం డబ్బులు అడుగుతామో అప్పటి నుండి మనల్ని వాడు బ్లేమ్ చేయడం స్టార్ట్ అవుతాడు. వాడు లంగా, దొంగ, లఫంగా, లుచ్చ, లేకపోతే వాడు స్మగ్లింగ్ చేస్తుండు, బ్లాక్మెయిల్ చేస్తుండు, డబ్బులు అట్లా తెచ్చి సంపాదిస్తుండు, ఇట్లా సంపాదిస్తుండు అని మన వాడు టార్గెట్ చేస్తాడు.
మరి
సో ఎక్కువగా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే మీ టైం బాగాలేదు, ఏ గ్రహం బాగాలేకున్నా సరే మీ జాతకం బాగాలేదు అంటే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ అప్పులు ఇవ్వడం నిషేధం, స్నేహితులను బంధువులను నమ్మడం నిషేధం, సొంత అన్న తమ్ముడు అక్క చెల్లె ఎవరైనా సరే అప్పులు ఇవ్వకండి, డబ్బులు ఇవ్వకండి. అలాగే ఈ మన కలియుగంలో చేయకూడని పని ఏమిటంటే ఎవరిని సహాయం అడగకుండా ఉండడం. అంటే అసలు సహాయం అడగొద్దు ఎవరిని. ఎందుకంటే ఎవడినన్నా సహాయం అడిగితే, మన ఉదాహరణ ఒక స్నేహితుడిని అరే హాస్పిటల్ వరకు రారా అంటే ఎంబడి వచ్చిన తర్వాత వాడు జీవితాంతం తెప్పి పొడుస్తాడు, నేను ఆ రోజు నేను హాస్పిటల్కి రాలే నీ ఎంబడి అంటాడు. మనం వాడికి 10 లక్షల పని చేసి పెట్టినా సరే వాడు దాన్ని తెప్పి పొడుస్తూనే ఉంటాడు.
<laughs> మరి
సో నేను అనే పాయింట్ ఏంటంటే డబ్బు విషయంలో జనాలతోని జాగ్రత్తగా ఉండండి, ఇన్వెస్ట్మెంట్ల జోలికి పోకండి. మీ జాతకంలో రాసులు బాగాలేవంటే ఎంత రిజర్వ్డ్గా ఉంటే మీకు అంత. అలాగే మనం ఎంత ఇంట్లో కూర్చున్నా మనల్ని గెలికేటోడు ఎవడో ఒకడు ఉంటాడు. సో ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి, కానీ తీవ్రత తగ్గుతుంది. మనం సమాజంలోకి వెళ్ళి తన్ను తినేదానికంటే, గొడవలు పెట్టుకోవడం కంటే, కాంట్రవర్సీలు ఫేస్ చేయడం కంటే ఇంట్లో కూర్చుంటే 10 కాంట్రవర్సీల్లో ఒకటని వస్తుంది, 9 తప్పించుకోవచ్చు.
మరి
సో సాధ్యమైనంత వరకు సైలెంట్గా ఉండడము, నోటిని అదుపులో పెట్టుకోవడము అనేటువంటిది. ఒకవేళ మీకు ఆ భయం ఉంటే, భయం లేకుండా అగ్రెసివ్గా పోతే మీకు తిరుగులేదు. కలియుగంలో భయపడకుండా ఉంటే దాన్ని మించినటువంటి బ్రహ్మాస్త్రం లేనే లేదు. దేన్నైనా ఎదుర్కోగల శక్తి మీకు ఉంటే, దేన్నైనా ఎదుర్కోగలిగిన శక్తితో ముందుకు పోతే అసలు సమస్యలే రావు. సమస్యలు వచ్చినా అవి చాయ్ తాగినంత ఈజీగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో వెళ్ళండి. అండ్ అలాగే ఎవరికైతే జాతకాలు బాగాలేవో అందరూ కూడా వీలైనప్పుడల్లా తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. డబ్బు విషయంలో సమస్యలు అనుభవించేవారు, అలాగే శత్రువుల వల్ల న్యాయపరమైన ఇబ్బందులు, భూమికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొనేవారు బగాళముఖి కామాఖ్య టెంపుల్లో బగాళముఖి దేవాలయాన్ని దర్శించి అక్కడ ప్రత్యేకమైన పూజ నిర్వహించుకోండి, సమస్యల నుండి గట్టెక్కుతారు.
రైట్. లాస్ట్లీ మిమ్మల్ని చూసినప్పుడల్లా ఏంటయ్యా నా ఫేవరెట్ ఆభరణం అంటే కాన్ఫిడెంట్ అనిపిస్తుంది. ఏది మాట్లాడినా గన్ షాట్గా కొట్టేసి పడేస్తాడు ఎదుటి వాడు, వాడి కర్మకి వాడి విఘ్నతకు వదిలేస్తారు. ఏంటండి ఆ కాన్ఫిడెన్స్?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు నేను దీనికి ఏదో ఎగ్జాంపుల్ చెప్తా. మనము మన బంధువులను హాస్పిటల్కు తీసుకెళ్ళినాం, ఒక పెద్ద హాస్పిటల్కు తీసుకెళ్ళినాం. హాస్పిటల్కు తీసుకెళ్ళినప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, ఎమర్జెన్సీలోకి మనం మన పేషెంట్ని తీసుకుని వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు ఎదురుగా పూర్తిగా నెత్తి మీద ముఖం మీద బట్ట కప్పి డెడ్ బాడీ బయటకు వస్తుంది. మనం ఒక పేషెంట్ను మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో మీ అన్ననో ఎవరో ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళినావు, నువ్వు ఎమర్జెన్సీలోకి వెళ్తున్నావు.
మరే
అదే సందర్భంలో ఒక డెడ్ బాడీ బయటకు వస్తుంది. నువ్వు వీళ్ళ లోపలికి తీసుకెళ్తావా, డెడ్ బాడీని చూసి వెనక్కి వస్తావా?
అంటే వాడికి హాస్పిటల్లే ముఖ్యం కదా, ఇప్పుడు తీసుకెళ్ళి అంత లోపలికే తీసుకెళ్తా నేనైతే.
కాదమ్మా, ఆన్సర్ చెప్తాలే. నువ్వైతే లోపలికే తీసుకెళ్తావు, నువ్వు కాదు ఈ ప్రపంచంలో ఎవరైనా లోపలికే తీసుకెళ్తారు, నేనైనా లోపలికే తీసుకెళ్తా.
మరే <laughs>
కానీ ఒకవేళ ఆ డెడ్ బాడీని చూసి వెనక్కి తీసుకొచ్చేవాడిని ఏమంటాం?
వేస్ట్ ఫెలో అంటాను.
ఏమంటారు?
వేస్ట్ ఫెలో అంటాను. వీడికి వైద్యం ముఖ్యం కదా.
ఆఫ్టర్ ఆల్ ఒక్క ప్రిడిక్షన్ తప్పైనంత మాత్రాన వేణుస్వామిని అట్లనే ఆలోచించి జనాలు రాకుండా ఉండరు కదా. అర్థమైందా?
మరి
జనాలు సక్సెస్ రేట్ చూస్తారు, ప్రాపగండా చూడరు. ప్రాపగండా ఎంజాయ్ చేస్తారు, ప్రాపగండా ఎంజాయ్ చేస్తారు. తెలుగు సమాజం ఏ స్థాయికి వెళ్ళింది అంటే, నేను అబ్జర్వ్ చేస్తున్న దగ్గరికి ప్రతిరోజు తెలుగు ప్రజలు కాంట్రవర్సీని కోరుకుంటున్నారు for entertainment sake, only entertainment sake.
అవునండి.
ఉదాహరణ, మొన్న ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక చిన్న పిల్లవాడు బూతులు మాట్లాడతాడు. మన ఇంట్లోనే అలాంటి వాడు ఉంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెడతాం. కానీ దాన్ని మనం ఎంజాయ్ చేసినాం. అంటే ఎక్కడనో మనకు తెలియనటువంటి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్తున్నటువంటి స్థాయిలో, మాస్ హిస్టీరియా లాంటి ఒక స్థాయిలో తెలుగు ప్రజలు మనం ఉన్నాం. దానికి కారణాలు ఏవైనా కావచ్చు. సో మనము ఒక రకమైన వెగటు ఎంటర్టైన్మెంట్ని కోరుకుంటున్నాం. సో ప్రతి దాంట్లో తీవ్రంగా కోరుకుంటున్నాం. మందు తాగినా ఉద్యమం చేసినట్టే ఉంటుంది మనది, మటన్ తిన్నా ఉద్యమం చేసినట్టే ఉంటుంది, కొట్లాడుకున్నా ఉద్యమం చేసినట్టే ఉంటుంది, సోషల్ మీడియాలో తన్నుకున్నా ఉద్యమం చేసినట్టే ఉంటుంది. సో ఎవడి మీదనైనా దుమ్మెత్తి పోసినా ఉద్యమం చేసినట్టే ఉంటుంది. సో అందుకని తీవ్రమైనటువంటి స్థాయికి మన మానసిక పరిస్థితులు చేరుకున్నాయి. సో అందుకని మనకు ఎక్స్ట్రీమ్ ఎంటర్టైన్మెంట్ కావాలి. అది ఏమైతుంది, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కూడా ఎక్స్ట్రీమ్ కోరుకుంటున్నాం మనం. సో ఆ ఎక్స్ట్రీమ్ అనేది ఎంతవరకు అంటే 3 రోజులే. అంటే ఏదైనా టాపిక్ వస్తే సోమవారం స్టార్ట్ అయితే బుధవారం కల్లా అయిపోవాలి, గురువారం కొత్తది కావాలి.
మరి
సో మనోళ్ళే ఏం లేదా ఈ మధ్యన కాంట్రవర్సీ అంటే ఎంత ఎంత ఎడిక్ట్ అయిపోయారు జనాలు అనేది అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఇంత పీక్స్కి వెళ్ళిపోయినటువంటి స్థాయిలో నన్ను విమర్శించే సమాజము లేదా నేను అందరికీ నచ్చాలని రూలేం లేదు. సో రాముడు కృష్ణుడు లాంటి వాళ్ళే దేవుళ్ళనే విమర్శించే సమాజంలో ఉన్నాం మనం. ఆఫ్టర్ ఆల్ కొన్కిస్కా కానీ నేనెంత. సో నేను అనే పాయింట్ ఏంటంటే, నన్ను నమ్మేవాళ్ళు ఎప్పటికీ నమ్ముతారు, నమ్మని వాళ్ళు ఎప్పటికీ నమ్మరు. రెండోది, ప్రపంచంలో ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడే ఏకైక జ్యోతిష్కుడు వేణుస్వామి ఏం చెప్తున్నాడు అంటే, ఫస్ట్ ముందుగా చాలామంది క్రియేటివిటీతో నన్ను విమర్శించడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. ఫస్ట్ ఆ వీడియోలు చూడండి, ఫస్ట్ నన్ను తిట్టిన వీడియోలు చూడండి, నన్ను ఎక్కిన వీడియోలు చూడండి, నన్ను దొబ్బిన వీడియోలు చూడండి. అవి చూసిన తర్వాత మీకు నమ్మకం ఉంటే నా దగ్గరికి రండి, లేకపోతే నా దగ్గరికి రాకండి, వేరే జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళండి. ఇది నా confidence level.
Right. So no చెప్పడం ఈజీయా, ఎస్ చెప్పడం ఈజీయా అండి మీ దృష్టిలో? Accept no or accept yes?
Easy కాదు, కష్టం అనేది నో చెప్పడం కష్టం, చాలా కష్టం, చాలా కష్టం.
నో చెప్పడమే కష్టం అంటారా?
దానివల్లే సర్వం సంకనాకిపోతుంది.
ఏముంది, నాకు కుదరదయ్యా, నో అయిపోయింది కదా.
అదే అది చెప్పలేకనే సర్వం సంకనాకిపోతుంది.
ఎస్ అంటేనే మీరు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే మీ నుంచి ఆన్సర్.
లేదమ్మా, అంటే సమాజం గురించి మాట్లాడుతున్నా, నా గురించి మాట్లాడట్లా. నేను నా గురించి సమాజం గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి తల్లి ఒక 50,000 ఈ తల్లి ఇయ్యపో అంటావా? ఫస్ట్ వాడు వచ్చి నెయ్యి పూస్తాడు, వెన్న పూస్తాడు, తేనె పూస్తాడు, మెల్లగా మాట్లాడతాడు.
<laughs>
50 నుండి 30కి వస్తావు. అప్పుడు నువ్వు ఎస్ చెప్పినట్ట నో చెప్పినట్ట?
<laughs> యాక్సెప్ట్ చేస్తున్నా.
అది నేను చెప్పే పాయింట్. సో నో చెప్పగలిగితే ఈ ప్రపంచములో సమస్యలే ఉండవు. So prepare for that. నేను ఈ మధ్యన నేర్చుకుంటున్నా, ఈ మధ్యన నేను కూడా డెవలప్ అవుతున్నా. అంటే నాలో ఉన్న వీక్ పాయింట్ నో చెప్పలేకపోవడం.
ఓకే.
వేణుస్వామిలో ఉన్న ఏకైక చెడు లక్షణం అదొకటే. సో ఈ మధ్యన నో చెప్పడానికి నేను చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నా. సమాజం నన్ను మారుస్తుంది, నేను మారట్లేదు. సమాజం నన్ను మార్చి ఒక సామెత ఉంది మనకు, ఒక సేయింగ్, బాంబేలా ట్రైన్ ఎక్కాలంటే మనం ఎక్కాల్సిన పని లేదు, మనం దిగాల్సిన పని లేదు, జనాలు ఎక్కిస్తారు, జనాలు తీస్తారు. నీకు ఐడియా ఉందో లేదో, తోపుడు.
<laughs> తోపుడే తోపుడు.
మనం జనాలు రైల్వే స్టేషన్ నిలబడితే వెనకాల నుండి 1000 మంది వచ్చి తోగి లోలు నొక్కుతారు. అట్లనే దిగేటప్పుడు కూడా వాళ్ళు నొక్కేస్తారు.
అదే.
అట్లనే జనాలు నన్ను రాడు తెలుస్తారు. సో దాంట్లో నన్ను విమర్శించి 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 నన్ను ఎక్స్ట్రీమ్ రాడ్ తెలుస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ నన్ను చాలాసార్లు అట్లా తీసుకుపోయి ఇట్లా దాన్ని ఏం పాడ మీద పడుకోబెడతారు, లేపుతారు, పడుకోబెడతారు, లేపుతారు. అందుకని చాలా ఈజీ అయిపోయింది నాకు, అంటే ఫేస్ చేయడం ఈజీ అయిపోయింది. అందుకని ఏం లేదు తల్లి, చాలా చూస్తున్నావు కదా ఇప్పుడు నీకు ఎక్కడ నేను యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుందా?
ఎఫెక్ట్ అవ్వదా అండి కొంచెం కూడా?
నేను ఇట్లనే ఉంటా, ఎందుకంటే నాకు అలవాటైపోయింది. ఏంటంటే ఒకవేళ ఏం కాంట్రవర్సీ లేకపోతే ఏం మనం తప్పు చేస్తున్నావా ఏంది ఏంది 6 నెలలు అవుతుంది, ఏంది గ్యాప్ వచ్చింది ఈసారి, 6 నెలల నుండి మనల్ని ఎవడు గెలుపుతలేడు ఏంది, మనం ఏమైనా తప్పు అంటే శత్రువులు లేని లైఫ్, విమర్శలు లేని లైఫ్. ఎప్పుడైతే నీ జీవితంలో నీకు శత్రువులు లేరో, విమర్శకులు లేరో, నీ లైఫ్ సాఫీగా పోతుంది, నువ్వేం చేస్తలేవు గొప్ప పని అని ఒక పెద్ద వ్యక్తులు సేయింగ్. సో అట్లనే మనల్ని ఎవడో ఒకడు గెలకకపోతే మనకి ఏమనిపిస్తుంది, ఏందబ్బా మనం ఏం సైలెంట్గా ఉన్నామంటే మనల్ని ఎవడు గెలుపుతలేడు అంటే మనం ఏం తప్పు చేస్తున్నామా, అంటే మనం ఏమైనా స్లో అయినామా సమాజంలో, అలాంటి ఆలోచనకు వస్తున్నా నేను. సో రెండోది, విమర్శలను పట్టించుకునే స్థాయిలో నేను కాదు, ఎవరూ ఉండరు. ఎవరు కలియుగంలో నేను అదే చెప్పిన, తెలుగు ప్రజల యొక్క కాన్సెప్ట్ ఏంటంటే నువ్వు మాత్రమే పతివ్రతగా ఉండాలి, నేను ఉండొద్దు, నువ్వు మాత్రమే నేను విమర్శిస్తే పడాలి, నన్ను విమర్శించొద్దు. ఈ రెండే జనాలకు, తెలుగు జనాలకు.
అదే.
సో ఇది అర్థం చేసుకున్నా కాబట్టి I'm very happy. And అన్నిటికంటే ముఖ్యం, నేనంటూ తప్పు చేస్తే నన్ను నాశనం చేయడానికి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నన్ను నాశనం సర్వనాశనం చేయడానికి అమ్మవారు కామాఖ్యదేవి ఉంది. నేను ఏ తప్పు చేసినా అది న్యాయపరమైన తప్పైనా శాస్త్రపరమైన తప్పన్నా, ఒక వ్యక్తిని నాశనం చేయాలన్నా, ఎలాంటి చెడు ఆలోచన నాకు వచ్చినా నన్ను సర్వనాశనం చేసే రైట్స్ ఆ ఇద్దరికీ ఉన్నాయి. నన్ను సర్వనాశనం వాళ్ళు చేస్తారు. సో నాకేదైనా కష్టం వస్తే వాళ్ళు నన్ను కాపాడతారు అనే బ్లైండ్ నమ్మకం కూడా నాకు.
Wow, super. So at the end of the day Suman TV ప్రేక్షకులకి ఒక మాట చెప్పాల్సి వస్తుంది.
యా, సుమన్ టీవీ ప్రేక్షకులకు చెప్పేటువంటిది ఏంటంటే, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో పాటు దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వకండి, చిట్టీలు వేయకండి, జనాల్ని డబ్బుల విషయంలో నమ్మకండి, తల్లి తండ్రిని కూడా నమ్మకండి, డబ్బును జాగ్రత్తగా కాపాడుకోండి, వీలైతే ప్రభుత్వ బ్యాంకుల్లోనే డబ్బులు దాచుకోండి. సో ఈ సంవత్సరం ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అంతే.
ఓ, Thank you so much అండి. నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ.